Mahabubnagar Muncipal Corporation ఇటీవల వచ్చిన రిజర్వేషన్స్ పై ఎస్సీ ఎస్టీ సంఘాలు బగ్గుమంటున్నాయి. వారికి అన్యాయం జరిగిందని, గతంలో నలభై తొమ్మిది వాళ్ళు ఉంటే ఎస్టీలకు రెండు, ఎస్సీలకు నాలుగు ఇవ్వగా ఈసారి అరవై వాళ్ళకు పెంచితే ఎస్టీలకు ఒకటి, ఎస్సీలకు మూడు రావడం అనేది చాలా అన్యాయం, మాకు చాలా అన్యాయం జరిగిందని వారు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. అయితే ఒకసారి వాళ్ళ డిమాండ్స్ ఏంది వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. ఎస్టీలకు చూస్తే అరవైలో ఒకటి ఇచ్చిండ్రు, అదేవిధంగా ఎస్సీలకు మూడు సీట్లు కేటాయించడం జరిగింది. సో దీనిపైన మీరేమంటున్నారు
సార్? ఈరోజు మహబూబ్నగర్ మొట్టమొదటిగా ఉమ్మడి జిల్లాలో ఏర్పడిన మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని విధాలుగా అన్నిగా జీవో ప్రకారం జరగాల్సింది. ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు ఏదైతే యాజ్ పర్ జీవో ప్రకారం ఏ విధంగా అయితే రిజర్వేషన్లు కావాలని పంపించాల్సిన ప్రక్రియలో ఇక్కడ మొత్తం తప్పులు తడకడ చేయడం వల్లనే అక్కడ ఉన్న సీడీఎం ఆఫీస్ నుంచి కూడా వాళ్ళు ఏమంటారు, మహబూబ్నగర్ నుంచి వచ్చిన మున్సిపల్ కార్పొరేషన్ వచ్చిన దాన్ని బట్టే రిజర్వేషన్లు జరిగినాయని అంటారు. ఇది వాస్తవంగా చెప్తుంటే ఇది ముమ్మాటికి అన్యాయం ఎస్సీ ఎస్టీలకు. ఏ విధంగా అంటే గతంలో రెండు వేల ఇరవైలో జరిగిన ఎలక్షన్లో నలభై తొమ్మిది వార్డులు ఉన్నాయి. నలభై తొమ్మిది వార్డులకు as per thirteen point eight two G O reservation ప్రకారం అన్నా కానీ కూడా ఆరు రావాలి దాదాపు. అప్పుడు కూడా రెండు తగ్గించి నాలుగు ఇచ్చారు. అప్పుడు కూడా మేము రేజ్ చేసినాం, మా మాది వినలేదు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అరవై వాళ్ళు అరవై డివిజన్లు అయినాయి. అరవై డివిజన్లో కూడా as per two thousand eleven census ప్రకారం thirteen point eight two G reservation ప్రకారమే తీసుకున్నారని చెప్పారు గతంలో ఒక పత్రికా ప్రకటనలో. ఆ పత్రికా ప్రకటన బేస్ చేసుకొని చూసినా కానీ కూడా అరవై డివిజన్లకు దాదాపు ఎయిట్ పాయింట్ సెవెన్ టూ రావాలి. సో ఎయిట్ పాయింట్ ఫైవ్ దాటితుందంటే తొమ్మిది వచ్చే అవకాశాలు ఉన్నాయి. సరే, తొమ్మిది వచ్చే అవకాశాలకు పోయి ఉన్న నాలుగిట్లో కూడా ఇంకొకటి ఎస్సీలకు తగ్గించి మూడు ఇస్తారు. సో మేమేం చెప్తున్నామండి అంటే ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షునిగా ఎస్సీలకు సంబంధించిన ప్రతి ప్రక్రియలో కూడా ఈ అగ్రవర్ణాలకు న్యాయం జరగాలన్న ఒక ఉద్దేశంతో, దురుద్దేశంతో కుట్రపూరితంగా వీళ్ళు పంపించే జీవో ప్రకారం పంపించకుండా వీళ్ళకి ఇష్టానుసారంగా చేసే ప్రక్రియలో వీళ్ళ సొంత కవిత్వం వాడి అక్కడ స్టేట్కి పంపడం వల్ల వాళ్ళు ఏమంటారు అంటే మేము అక్కడ అడిగితే మీ వాళ్ళు పంపిన దాన్ని బట్టి మేము చేసినామని అంటారు. సో దొందు దొందే ఉన్నాయి. ఇక్కడ ఒక ప్రక్రియ అన్యాయం జరిగింది, ఈ ప్రక్రియ అన్యాయం జరిగిందని మేము స్టేట్ లెవెల్లో పోయి ఎలక్షన్ కమిషన్ క్వశ్చన్ చేస్తే వాళ్ళు కూడా ఏమంటారు, మీ కింది స్థాయి నుంచి వచ్చిన దాన్ని బట్టి మేము చేసినాం. అంటే కింది స్థాయికి ఒక జీవో ఉంటుంది, పై స్థాయికి ఒక జీవో ఉంటుంది, స్టేట్కి ఒక జీవో ఉంటుంది, జిల్లాకు ఒక జీవో ఉంటుంది అని
సార్? ఇప్పుడు ఫైనల్గా అంటే మీ మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్ ఏం లేదు సార్. మేము యాజ్ పర్ జీవో ప్రకారము as per two thousand eleven census ప్రకారం తీసుకున్నా కానీ కూడా మాకు ఎనిమిది సీట్లు రావాలి. ఆ ఎనిమిది సీట్లు రాలేవు. ఒక దురుద్దేశం ఏమవుతుందంటే అరవై డివిజన్లో ముప్పై డివిజన్లను అగ్రవర్ణాలకు చేయాలని ఒక దురుద్దేశంతో జిల్లా వ్యాప్తంగా జరిగింది. మా జడ్చర్ల అదే జరిగింది, భూత్పూర్ కూడా అదే జరిగింది. స్పెషల్లీ మహబూబ్ నగర్లో జరిగిన కార్పొరేషన్కు కూట కోకుల్లాలుగా కంప్లైంట్స్ వచ్చినా కానీ దాన్ని రెక్టిఫై చేయలేదు.
ఇక్కడ అగ్రవర్ణాలు అంటున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ బీసీలకు చూస్తే దాదాపు ఇరవై ఆరు ఇచ్చిండ్రు. Okay, and reservation fifty percent దాటకూడదు. ఇరవై ఆరు బీసీలకు ఇచ్చి ఎస్టీలకు ఒకటి అండ్ ఎస్సీలకు మూడు ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా మిగతా ముప్పైలో కూడా మహిళలు ఉన్నారు, మైనారిటీస్ ఉన్నారు, మిగతా అగ్రవర్ణాలు అందరూ అన్నీ కలిపి క్యాలిక్యులేట్ చేసుకుంటే మీరు అంటే వీళ్ళు కరెక్టే చేసినామని వీళ్ళు చెప్తున్నారు కదా.
అయితే ఇందులో ఒక లాజిక్ ఉంది. మీరు అడిగిన క్వశ్చన్ మంచిదే, కానీ ఇందులో ప్రక్రియలో భాగంగా జీవో ప్రకారం తీసుకున్న, మ్యాప్ ప్రకారం తీసుకున్న రాజ్యాంగం అని చెప్తున్నాడు మున్సిపల్ కమిషనర్. ఆ రాజ్యాంగం ప్రకారం తీసుకున్నా కూడా మాకు రావాల్సిన రాలేవు. ఇక దీని మీద ఈ రోజే ప్రక్రియ స్టార్ట్ అయింది. మా సంఘాలన్నీ కలిసి ఆల్ పొలిటికల్ పార్టీస్ అందరం మూకుమ్మడిగా మేమందరం రౌండ్ టేబుల్ పెట్టుకుంటాము. త్వరలోనే దీనిపైన మేము ఏమైనా ఎలక్షన్ కమిషనర్ గారికి ఇమీడియట్గా ఒక ఫ్యాక్స్ ఇస్తాము. దాని తర్వాత తదనంతరం ఏం చర్యలు తీసుకోవాలో మా వాళ్ళని అందరినీ అడిగి మేము ప్రక్రియ మొదలు పెడతాం. ఎస్సీలకు జరిగిన అన్యాయాన్ని మూకుమ్మడిగా మేము ఖండిస్తున్నాం.
నా పేరు ఎడ్ల కృష్ణయ్య, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. రెండు వేల పంతొమ్మిది మున్సిపల్ ఎలక్షన్లో నలభై ఏడు వార్డులుగా ఉండే మున్సిపల్ ఇప్పుడు నలభై తొమ్మిది ఉండే. గతంలో ఎస్సీలకు నాలుగు సీట్లు కేటాయించిండ్రి రిజర్వేషన్ ప్రకారం. అప్పుడు మాకు ఆరు సీట్లు వచ్చేది ఉండే. అప్పటికైనా మేము కొట్లాయినాం, డిమాండ్ చేసినాం, అప్పుడు న్యాయం జరగలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ న్యాయం చేయాలని చెప్పి రాజ్యాంగం రచిస్తే ఇప్పుడు దళితులను పూరా రాజకీయాలకే మొత్తం న్యాయ వ్యవస్థకే దూరం చేయాలని చెప్పి ఈ కుట్ర పన్నిండ్రు. మాకు ఈ అరవై డివిజన్లు కార్పొరేషన్ ఏర్పడి అరవై డివిజన్లు ఏర్పడ్డాయి. ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు మాకు కేటాయించాలని చెప్పి కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము కోర్టును ఆశ్రయిస్తామని చెప్పి ఈ కమిషనర్ గారికి మేము భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా నుంచి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
మనం చూస్తే నిన్న ఒక జీవో వచ్చింది సార్. మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అరవై డివిజన్స్లకు గాను ఎస్టీలకు ఒకటే సీట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు మూడు, అందులో రెండు జనరల్, ఒక లేడీ కేటాయించడం జరిగింది. సార్ ఎందుకు అదే లాస్ట్ టైం చూస్తే నలభై తొమ్మిది వార్డులు ఉన్నప్పుడు ఎస్టీలకు రెండు సీట్లు, ఎస్సీలకు నాలుగు సీట్లు ఇచ్చారు. బట్ ఇప్పుడు మాత్రం అరవైకి పెరిగినాయి మన డివిజన్స్, కానీ ఇక్కడ ఎస్టీలకు ఒకటి, ఎస్సీలకు మూడే ఎందుకు ఇచ్చినారు? అట్లా అంటే ఆ రిజర్వేషన్ ఎందుకోసం అట్లా కేటాయించడం జరిగింది?
ఇప్పుడే ప్రజాప్రతి మహబూబ్నగర్ టౌన్ ప్రజాప్రతినిధుల అది మొత్తము మీటింగ్ జరిగింది. దాంట్లో కూడా చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఈ రిజర్వేషన్లకు సంబంధించిన ప్రక్రియ మొత్తము రాజ్యాంగబద్ధంగా, ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా అన్ని ఓటర్లను అందరినీ ప్రమ్ పరిగణలోకి తీసుకొని ఈ రిజర్వేషన్ ప్రక్రియ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి వరకు ఎటువంటి వాటికి మీరు మీరు మీ ఆలోచన చేసే విధానం కాకుండా రాజ్యాంగబద్ధంగానే అయితే ఇవన్నీ మాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం, మీరు కూడా చెప్పినటువంటి సమాచారం ప్రకారం రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగానే జరుగుతుంది. దీనికి సంబంధించిన మీకు ఇంకా ఏమన్నా దీనికి సంబంధించిన విషయాలు ఉంటే మీరు కలెక్టర్ గారిని అడిగి తెలుసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇప్పుడు ఇందాక ఒకసారి అడిగినట్టుగా అప్పుడు ఇట్లా ఉండే సీట్లు ఇప్పుడు ఇట్లా వచ్చినాయంటే ఏది జరిగినా కూడా ప్రత్యేకంగా కులాలు మతాలు వాటికి సంబంధించింది కాకుండా రాజ్యాంగబద్ధంగానే జరుగుతాయి. కొంతమంది ఇప్పుడు ప్రజాప్రతినిధులు వాళ్ళకి సంబంధించినటువంటి పోలింగ్ బూత్స్ కొన్ని ఆబ్జెక్షన్స్ చెప్పారు. ఆ పోలింగ్ బూత్స్ ఆబ్జెక్షన్స్ కూడా పరిగణలోకి తీసుకుంటాం. కొంత ఒక ప్లేస్లో వీరన్నపేట అనే ప్లేస్లో వార్డ్ నెంబర్ ట్వెల్వ్లో అన్ని టీఆర్ఎస్ తర్వాత ఎంఐఎం బిఆర్ బీజేపీ అన్ని పార్టీలు కలిసి ఆ నిర్ణయానికి వచ్చిండ్రు. అంటే కొన్ని కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళు చెప్పే దాంట్లో చెప్తున్నాను. అంతకంటే సంతోషం ఏముంటుంది, అన్ని పార్టీలు కలిసి ఒకే అబ్జెక్షన్ చెప్పారు, వాళ్ళందరికీ ఎటువంటి అభ్యంతరం లేదు అన్నప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకొని చూస్తాము. ఈ రిజర్వేషన్ల విషయంలో కూడా మాకు ఎటువంటి దాని గురించి అది ఉండదు. రాజ్యాంగబద్ధంగా జరుగుతుంది అనేది అయితే పదిసార్లు చెప్పమని చెప్తాం. నిజానికి కూడా తప్పులు జరగవు, ఏ పరిస్థితిలో జరగదు. అది మాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు.
సార్ అయితే ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ సోదరులు మాత్రం ఏంటంటే మాకు చాలా అన్యాయం జరిగింది గతంలో. అంటే ఎలక్షన్లో పాల్గొన్నాం మేము మున్సిపల్ ఎలక్షన్, కానీ ఈసారి మాత్రం పాల్గొనే అవకాశం తగ్గింది. ఒకటి రెండు మూడు రావడం అనేది వాళ్ళు చాలా బాధాకరంగా ఉన్నారు. మేబీ కోర్టును కూడా ఆశ్రయించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు సీఎం గారు కూడా రాబోతున్నారు, మీటింగ్ని సభను కూడా మేము అడ్డుకుంటాం అన్నట్టు కూడా సోషల్ మీడియాలో మేము చూస్తున్నాం. దానిపైన మీరు
ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా చేయాల్సిందే, లేకపోతే ఇంకోటి ఏంటంటే రిజర్వేషన్లను నేను శాసించే స్థాయిలో నేను లేను. రాజ్యాంగపరంగా అవి జరిగినాయి. ఖచ్చితంగా దీనికి సంబంధించినంత వరకు నాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు. కలెక్టర్ గారు కూడా దీని విషయంలో నేను ఒకసారి నాకు నేను మీరు అడిగినటువంటి సమస్య ఏదైతుందో కలెక్టర్ గారిని కూడా అడుగుతాను. రాజ్యాంగం అధిగమించి ఎంతోమంది మేధావులతో చర్చించిన తర్వాత ఈ రిజర్వేషన్ ప్రక్రియ అది ఉంటుంది. నాలాంటి చిన్న స్థాయి ఉద్యోగస్తులు రిజర్వేషన్ల గురించి మీకు సమాధానం చెప్పేటంత ఏముండదు. మీరు కావాలని ఏదో ఒకటి అడుగుతుంటారు, మేము చెప్పాలి తప్పదు. కానీ ఎప్పుడే కానీ మా బాస్ కలెక్టర్ మేడం గారు, మా బాస్ అడిషనల్ కలెక్టర్ గారు రాజ్యాంగం పరిధి దాటి మేమేం చేయలేము. మాకు వాళ్ళు అప్పగించినటువంటి బాధ్యత చేస్తాం. ఎలక్షన్లు సజావుగా జరుగుతాయి, పారదర్శకంగా జరుగుతాయి, అన్ని రకాలుగా జరుగుతాయి. ఇది దీనికి సంబంధించింది ఏదైతే ఉంటుందో నా పరిధి కాదు, మేధావులు తీసుకున్నటువంటి నిర్ణయాలు అవన్నీ ఖచ్చితంగా వాటికి సంబంధించి ఇది ఉంటుంది.
సార్ ఇంకొకటి సార్, బీసీ పరంగా చూస్తే బీసీ రిజర్వేషన్ మనం చూస్తే దాదాపు అరవైలో వాళ్ళకి ఇరవై ఆరు సీట్లు ఇచ్చింది. అంటే మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేస్తే నలభై నాలుగు పర్సెంట్ ఇచ్చింది. అసలు ఈవెన్ ఫార్టీ టూ పర్సెంట్ కూడా కాకుండా forty three forty four percent ఇచ్చింది. మరి ఇది ఎలా తీసుకోవాలి అంటే ఏ సెన్సెస్ ప్రకారం ఇరవై రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇస్తే, మరి ఇప్పుడు బీసీల విషయంలో రెండు వేల పదకొండు సెన్సెస్ చూసిండ్రా లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఆ సెన్సెస్ ప్రకారం వాళ్ళకు అన్ని సీట్లు ఇచ్చింది? ఎందుకంటే వాళ్ళకి అరవైలో ఇరవై ఆరు సీట్లు బీసీలకు ఇచ్చారు, అంటే నలభై నాలుగు శాతం.
సార్ ఇప్పటి వరకు మీరు మొదటి నుంచి అడిగింది, లాస్ట్కి అడిగింది, ఎప్పుడు అడిగినా ఒకటే ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాల ద్వారా కానీ, తర్వాత ప్రభుత్వ పరంగా కానీ, రాజ్యాంగ పరంగా కానీ అందరూ మేధావులు, ఐఏఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లతోటి అవన్నీ చేసిన తర్వాతనే ఈ రిజర్వేషన్ ప్రక్రియ వస్తుంది. కనుక మీరు ఎన్నిసార్లు మార్చినా కూడా రాజ్యాంగ పరిధి దాటి పోరు, నా పరిధి కాదు, నేనేం చెప్పలేను, ఇంతకంటే ఎక్కువ నేనేం చెప్పలేను.
సార్ చివరిగా సార్ చివరిగా ఇప్పుడు అంటే కంప్లీట్ రిజర్వేషన్స్ వార్డు పరంగా రిజర్వేషన్స్ ఎప్పుడు రాబోతున్నాయి, ఎలక్షన్స్ ఎప్పుడు ఉండే అవకాశాలు?
Thank you. ఎలక్షన్స్ ఎప్పుడుండే వాటి మీద కూడా నాకు సరైన అది లేదు. ప్రభుత్వం నుంచి అది ఎంత వచ్చినప్పుడే దాని గురించి నేను చెప్పగలుగుతాను. షెడ్యూల్ వచ్చినప్పుడు మీకు అందరికీ తెలుస్తుంది. ఆ షెడ్యూల్ వచ్చేది ప్రతి క్షణం మీకంటే మాకంటే మొదలు మీకే తెలుస్తుంది. ఒక్కటే రాజ్యాంగ పరంగా రాజ్యాంగ పరిధిని అధిగమించకుండా ఎలక్షన్ పారదర్శకంగా జరుగుతుందనే మాట మాత్రమే చెప్పగలను నేను. ఈ రిజర్వేషన్ ప్రక్రియ ఇవన్నీ మనకంత అది ఉండదు. ఇదంతా మేధావులు తీసుకున్న నిర్ణయాలు. Okay, thank you.
Thank you sir.